హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి ఆదివారం తీసిన వీడియో అనమాట. శుభ్రంగా ముగ్గు వాటికి చిమ్మేసుకొని నీట్గా నీళ్ళు చల్లేసాను అనమాట. మొన్న చేశాను కదా సిమెంట్తో పొయ్యి చిన్నపాటి కుండీని ఇలా ఒక పెద్ద బకెట్లో నీళ్ళు పెట్టేసి అవి మునిగేలాగా పెట్టేశాను అనమాట. ఇలా ఉండటం వల్ల ఏమైందంటే ఆ సిమెంట్ అనేది బాగా స్ట్రాంగ్ అయిపోయి మనకి కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. మనం పైన విడిగా ఉంచి నీళ్లు చల్లడం వల్ల సిమెంట్ అనేది బాగా గట్టి పడదండి. పెద్ద పెద్ద వాటి నుండి ఇలా ముంచలే కానీ చిన్నవి కాబట్టి ఇలా చక్కగా బకెట్లలో పెట్టుకోవచ్చు. ఎలుకలండి విపరీతంగా అసలు మట్టంతా తోడి కిందకేను. కొంచెం పెద్ద మొక్కలు కాబట్టి తట్టుకొని ఉంటున్నాయి కానీ అదే అప్పుడే నాటిన మొక్కలు అయితే ఖచ్చితంగా ఈ పాటి చనిపోయాయి. మీ అందరికి గుర్తుందో లేదో, నేను ఒక వీడియోలో ఆన్లైన్లో మొక్కలు తీసుకున్నానండి, గులాబీ మొక్కలు. అవి పువ్వులు వచ్చాక మీకు అప్డేట్ ఇస్తాను అని చెప్పాను కదా. అవి అప్డేట్ ఇవ్వడానికి ఇప్పుడు ఒక 2 మొక్కలే ఉన్నాయండి. ఎలుకల వల్ల అవి తోడేసరికి చిన్న చిన్న మొక్కలయ్యే అన్ని 6 మొక్కలకి 4 చనిపోయాయి, ఇంకా 2 ఉన్నాయి. అవి కూడా ఉండాలా పోవాలా అన్నట్టుగా కొటకలాడుతూ ఉన్నాయి అన్నమాట. ఇవాళ సింపుల్ ముగ్గు మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. ఎర్రమన్ను చూసారా, లైట్గా ఉందన్నమాట. అంటే ఇంకా నీళ్లు చల్లాను కానీ ముగ్గు తుడిచేసి ఊడ్చి శుభ్రంగా ఇంకా దాని మీద మళ్ళీ అలకలేదన్నమాట. మనకి కావాలంటే మళ్ళీ నీట్గా అలికేసుకుంటే ఇంకొంచెం ఎర్రగా కనబడిద్ది, కానీ నాకు అవసరం లేదు, బాగానే ఉంది అనిపించింది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఎర్రమన్ను రుద్దలేదనమాట. ఇప్పుడు వచ్చే ఈదరగాలికి మనం చక్కగా ఇలా ఎర్రమన్నుతో అలుక్కొని ముగ్గు పెట్టుకుంటే సాయంత్రం దాకా కాదండి, మళ్ళీ మరుసటి రోజు మనం చిమ్మిన దాకా కూడా ముగ్గు చెక్కు చెదరకుండా ఉంటుంది. ఫ్లోరింగ్ అయినా కానీ పేడ కలరు అది వేసినప్పటికీ కలర్ అయితే వస్తుంది కానీ ఇలా అంటుకొని ఉండదన్నమాట. గాలికి అటు ఇటు చిందరవందరగా అయిపోయి అలా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం ఈదురుగాలు తగ్గిందాకా ఇలాగే వేద్దాము అని ఎక్కువగానే అలిగి పెట్టేశాను. అందుకే దాన్ని రెగ్యులర్గా కూడా నీట్గా చీపురుతో రుద్ది కానీ అలాగైతే చిమ్మట్లేదన్నమాట. ముగ్గు మాత్రం ఎత్తేసి ఒట్టిగా నీళ్లు పోసేస్తున్నా. ఆ పై పైన ఏదైనా కొంచెం అంటి అంటనట్టుగా ఉన్న ఎర్రమన్ను అయితే వెళ్ళిపోతుంది కానీ పూర్తిగా అయితే పోవట్లేదు. అలాగే మార్బుల్స్ అంటే బ్లాక్ కలర్ ఉంటాయి కదా, నల్లయి మార్బుల్స్, వాటి మీద కూడా చాలా ఈజీ మెయింటెనెన్స్ అండి. అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళు కూడా ఏమంటే ముగ్గు దాని మీద పెడితే గాలికి అస్సలు ఉండదన్నమాట. ఆ నీళ్ళ తేమ ఎంతసేపు ఉంటుందండి, 5 నిమిషాలు ఉంటుంది. డ్రై అయిపోగానే ఆ ముగ్గు అంతా ఏదైతే ఉందో వాకిట్లోంచి లోపలికి మనం అటు ఇటు తిరిగేటప్పుడు మన కాళ్ళ వెంబటే వచ్చేసిద్ది. ఇలా కొంచెం లైట్గా ఎర్రమన్ను అంటే ఇక్కడ జేగురు అంటారు, అలుక్కొని పెట్టుకోవడం వల్ల మళ్ళీ మనం తడి బట్ట పెట్టి తుడిచిందాక కూడా పోదనమాట. అంత క్లియర్గా ఉంటుంది. వీలున్న వాళ్ళు అలా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చే ఈదురుగాలులకి అంటే లైట్గా అదొకలాంటి గాలి వస్తూ ఉంటుంది కదా, సెగ్గాలిలాగా. కొద్దిపాటి గాలికైనా నున్నగా ఉన్నప్పుడు ముగ్గు అసలు నిలబడదు, పోతూ ఉంటుంది. అది ఇలా కొంచెం ట్రై చేస్తే ముగ్గు అనేది నీట్గా ఉంటుంది, చెక్కు చెదరకుండా. అలాగే ఇంటి ముందు కలగా కూడా ఉంటుంది అనమాట. ఎందుకు ఈ ముగ్గు అయితే 15 చుక్కలు ఒకటి వచ్చేదాకండి, సరి చుక్క ఈజీగా సింపుల్గా వేసుకోవచ్చు. దీన్ని మనం ఇంకొంచెం హైలైట్ చేయడానికి మంచి కలర్ని అయితే వేసేస్తా ఉన్నాను అనమాట. ఈ ఎర్రమన్ను మీద రెడ్ కలరు అంత ఫుల్గా కనిపించదండి మనకి. ఎల్లో కలర్ కల్లాప్ కలర్ అయితే దాని మీద నిండు కలర్స్ బాగా కనపడతాయి. ఎర్రమన్ను మీద ఏంటంటే డార్క్గా పచ్చవి పింక్వి అలాంటివి వేసుకుంటే కొంచెం బాగానే కనపడుతుంటాయి. ఇంకా అన్ని కలర్స్ ఎందుకులే, చిన్న చిన్న ఫ్లవర్సే కదా అని చెప్పేసి మొత్తం గ్రీన్తో నింపేశాను. ఇంకా ఎల్లో కలరు కుంకుమ కలర్తో బొట్లు పెట్టేయచ్చు అనేసి. ఇలాంటి ముగ్గులు వేసినప్పుడు సైడ్ బార్డర్స్ కూడా ఈజీగా ఉంటాయండి. ఏదంటే అలాంటి చిన్న ఫ్లవర్ ఒకటి వేసేసి చక్కగా కలర్స్ పెట్టేసుకుంటే సరిపోయిద్ది అనమాట. అది ఆదివారం కదా, ఉదయాన్నే నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. వదిన అప్పుడే వచ్చిందనమాట. ఆదివారం ఏంటంటే 7:30 అట్లా స్టార్ట్ చేసుకుంటామండి వంట పని అదంతా కూడా. లేటుగా వస్తారు పిల్లలు, ఇంకా ఫుల్ ముగ్గు అయితే అదనమాట. ఇంకా రోజు ఊర్లో అమ్మవారి కళ్యాణం ఉందని మా వారు ఊరికి వెళ్ళారు. సరే నేను కూడా ఉదయాన్నే దీపం పెడదామని చెప్పేసి ఇల్లు అదంతా కూడా మాప్ పెట్టేసుకున్నాను చక్కగా. ఈ పిల్లలకైతే టిఫిన్గా దోశలు అనమాట ఈరోజు. వదిన చట్నీ అవన్నీ చేసి పెట్టేసి వాళ్ళకి పెడుతూ ఉంది. నేను కొంచెంగా అలా పోసి హెల్ప్ చేస్తున్నా. పిల్లలకైతే చికెను పలావ్ చేసి పక్కన పెట్టామండి. ఇది వచ్చేసి కోడి లివర్ అంటారు కదా, రాళ్ళ బొండిగలు అవన్నమాట. నాన్న కోసం. నాన్న వచ్చాడు, ఇంకా వారం వారం మటన్ అంటే ఇంకా వారు లేరు కదా, అందుకని చెప్పి ఏం కావాలని అడిగితే ఇది అడిగాడు. అందుకని చెప్పేసి నాన్న కోసం తెచ్చాను. రాళ్ళ బొండిగలు అంటారు కదా, అవైతే సన్న సన్న ముక్కలుగా కట్ చేసి ముందు ఇలా తాలింపు వేసానండి. అందులో వచ్చిన గుండెకాయలు మనం లాస్ట్లో యాడ్ చేసుకుంటే చాలు. ఒక 5 నిమిషాల ముందు వేసినా గట్టిగా అయిపోతాయి అవి. రెండు ఒకేసారి కలిపి వేసామంటే ఇవి ముందే చిదిరిపోయినట్లుగా అదంతా కూడా ఆ కుండకనే కాదు బాండికనే కాదు దేంట్లో చేస్తే దానికి అంటుకుపోయి మాడిపోతూ ఉంటుంది. మనం ఇలా చేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇందులో మసాలాలు కానీ ఆయిల్ కానీ ఎక్కువగా ఏం లేవండి, ఎందుకంటే నాన్న ఎక్కువ మసాలా తినడు కాబట్టి. కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అవన్నీ మగ్గించిన తర్వాత లైట్గా ఆయిల్ వేసి అందులో పసుపు వేసి రాళ్ళ బొండిగలు వేసి అవి ఒక 80% ఉడికిన తర్వాత లైట్గా సాల్ట్ చల్లాను. ఉడికిన తర్వాత ఇవి వేసి మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇవి కూడా కొంచెం దగ్గరగా ఉడికిన తర్వాత మనకి కారానికి సరిపడా కారం, రుచికి సరిపడా, అంటే ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, నానైతే కొంచెం తక్కువే తింటారండి. లైట్గా కారం వేసుకొని మసాలా కూడా ధనియాలు, కొబ్బరి, కొంచెం వెల్లుల్లి తప్ప వేరే ఇంకేం మసాలా కూడా వేయను. ఇందులో చికెన్ మసాలా కొంచెం వేసుకుంటే బాగుంటుందండి, గరం మసాలా వేసుకున్నా బాగుంటుంది. కాకపోతే నానైతే అవన్నీ ఇష్టపడరు అనమాట. అంటే గ్యాస్ ట్రబుల్ ఉంది లైట్గా, అందుకని తక్కువ మసాలా, ఉప్పు కారాలు కూడా తక్కువగా వేయించుకుంటాడు. కాకపోతే కొంచెం ఉప్పు ఎక్కువైనా తింటాడు కానీ కారం ఎక్కువైతే అస్సలు తినండి. అలాగే ఆయిల్ ఎక్కువ ఉన్నా కూడా తినడు అనమాట. వారం అంతా పనిచేసి వారానికి ఒకసారి దగ్గర అని చెప్పేసి వస్తాడు. నేను కూడా అలాగే ఇష్టంగా నాన్నకి ఏదైతే కావాలో అదే చేసి పెడతానండి. ఎందుకంటే వారంలో ఒక రోజు కాబట్టి ఎన్నో కష్టాలు పడి ఈ వయసులో కూడా కష్టపడాలి అంటే ఆయన చేతులతో ఆయన చేసుకున్న దానికి ఈ ఏజ్లో కూడా కష్టపడాల్సి వస్తుంది. కానీ అవన్నీ మనం చెప్పుకోలేం కాబట్టి ఆ బాధలన్నీ కూడా మనం తీర్చలేము. అందుకని మనకి దగ్గరగా వచ్చినప్పుడు కనీసం వాళ్ళకి ఇష్టమైందైనా వండి పెట్టగలము అన్న ఒక నమ్మకం ఇస్తే చాలు. నాన్నకైతే నేను అదే చెప్తాను, వచ్చినప్పుడు నీకేం కావాలో అది చెప్పు, నిర్మోహమాటంగా తెచ్చి అది వండి పెట్టగలుగుతాను అని చెప్తాను అనమాట. చక్కగా అలాగే వచ్చినప్పుడు తనకి ఇష్టమైంది అంటే చికెన్ అయితే తినడండి, ఫారపు కోడిది, బ్రాయిలర్ కోడి చికెను ఇష్టం ఉండదు అనమాట. నాటుకోడి కానీ పెద్ద కోడి అంటారు కదా అవి కానీ, లేదంటే మటను, ఇంకా మటన్కి సంబంధించి అన్నీ తింటాడు. మళ్ళీ చేపలు కూడా తినడనమాట. చూసారు రైస్ కర్రీ అయితే ఇలా ఉందన్నమాట, చక్కగా ఉడికిపోయినాయి. ఇంకా నాన్నకి ఆల్రెడీ పెట్టేశాను, నాన్న కూడా తిన్నాడు అనమాట. తినేసి ఆయనకి టీవీలో ఒక పాత సినిమా వస్తుంటే పెట్టాను, ప్రశాంతంగా చూసి ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడండి. ఇదైతే నెక్స్ట్ డే అన్నమాట. ఇంకా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళ గార్డెనింగ్ చూద్దామని. ఎంత ప్రశాంతంగా ఎంత ప్లెజెంట్గా ఉంటుందంటే మనం కూడా ఎప్పుడు ఇలాగా పండించగలుగుతాము అన్న ఒక ఆశ అయితే కలిగిద్దండి. ఉన్నంతలోనే ఇలా పాత కర్రలతో బైండింగ్ వైర్తో చిన్నపాటి పందిరిలాగా వేశారు. బీరకాయలు, సొరకాయలు ఎందుకని అలా పిందెలు ఎండిపోతున్నాయండి. మీలో ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా వాటి గురించి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మా ఫ్రెండ్ కూడా చూస్తుంది అనమాట, తను కూడా చూస్తుంది, చూసినప్పుడు తనకు కూడా అర్థమైద్ది. వాతావరణమో తెలీదు, క్లైమేట్ వల్ల తెలీదు, పాపం పిందెలన్నీ అలా మాడిపోతున్నాయి. 20 పిందెలు వస్తే ఒకటే కాయ తయారవుతుంది, మిగతా 19 పిందెలు కూడా మాడిపోతుంది. అక్కడ రోడ్డు ఏమిటైతే మామిడి చెట్టు అండి, విపరీతమైన పూత అయితే ఉంది. కానీ లాస్ట్కి వచ్చేసరికి కాయలు వస్తాయి రావో తెలీదు. ఇవైతే అక్క వాళ్ళ చెట్లకి టమాటాస్ అన్నమాట. ఏమేమి వేస్తావు అక్క అని కూడా అడిగాను. బలం మందు మనకి ఊర్లో పొలాలకి వేస్తారు చూడండి, అలాంటి బలం మందు వారానికి ఒక స్పూన్ లెక్క వేసుకుంటూ ఉంటాను. కిచెన్ కంపోస్ట్ అని చెప్తుంది. ఈ చిన్న క్యూట్ సక్యులెంట్ ప్లాంట్స్ అండి, చూసారు కదా ఎంత బాగుందో, ప్లాస్టిక్ దానిలాగా ఉంటుంది కానీ ప్లాస్టిక్ కాదు, న్యాచురల్ అన్నమాట. వేరే ఎవరో రెంటెడ్కి ఉన్న వాళ్ళు షిఫ్ట్ అవుతూ వాళ్ళు తీసుకెళ్ళాక అక్కడ ఉంచేసి వెళ్ళారంట. సరే మనకి ఇన్ని మొక్కల మీద ఆ చిన్న మొక్కలేమి కష్టం కాదు కదని వాటరింగ్ చేస్తూ ఉంది చక్కగా. మందారాలు, గులాబీలు, ఇంకా రోజువారీ పువ్వులు, పూజకి పువ్వులతో అస్సలు ఇబ్బందే ఉండదండి. చక్కగా ఇలాగా మనము మొక్క ఎదిగే కొద్దీ కూడా మనకి వాటికి స్పేస్ కొంచెం ఉండేలాగా గ్రో బ్యాగ్స్ కావచ్చు, లేదా బకెట్స్ అయినా టబ్స్ అయినా ఏవైనా సరే అవి ఎదిగే కొద్దీ వాటికి కొంచెం స్పేస్ ఉండేలాగా పెద్ద పెద్దవి పెడితే ఇలాగ మంచి హార్వెస్ట్లు అయితే వస్తాయండి చక్కగా. కనకాంబరాలు కానీ, ఇవి కస్తూరి పూలు అంటారు ఇక్కడ, ఆంధ్ర సైడ్ అయితే గన్నేరు పూలు అంటారు. వైట్ రోజెస్ కానీ ప్రతిదీ ఏదైనా అండి మనం ఇంట్రెస్ట్గా చిన్న పిల్లల్లాగా చూసుకుంటే ప్రకృతి మనము కొంచెం ఇస్తే మనకి ఎక్కువగా రిటర్న్ ఇస్తూ ఉంటుంది అనమాట. మనం కొంచెం శ్రద్ధ పెడితే చాలండి, ప్రకృతి మనల్ని కాపాడేసిద్ది. ఇన్ని పూల వల్ల రోజువారీ పూజకి ఎంత మనీ సేవింగ్స్ అవుతాయో చక్కగా. అదే కొన్ని కూరగాయల మొక్కలు వేసుకోవడం వల్ల ఆరోగ్యకరమైన కూర వారానికి ఒక 3 సార్లు మన ఇంట్లో పండిన వాటితో కర్రీ చేసుకున్నా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా అక్క వాళ్ళైతే నలుగురే ఉంటారు కాబట్టి మాకు వారం మొత్తానికి ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి. చాలా తక్కువ కుమారి కూరగాయలు కొనేదని కూడా చెప్పింది. ఇంకా రోజెస్ అయితే చాలా ఇష్టము అక్కకి. ఇవి కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న మొక్కలండి. సమ్మర్లో అంటే వర్షాకాలానికి ముందు కొన్ని కొన్ని కటింగ్స్, ప్రూనింగ్ చేసుకుంటూ వాటికి బలం అందించుకుంటూ అన్నీ కూడా చాలా బాగా కేరింగ్గా చూసుకుంటూ ఉంటుంది. ఇలాంటివి ఏమన్నా చూసినప్పుడు నాకు కూడా మనకి ఎప్పుడు ఇలాంటి ఒక అవకాశం వచ్చిద్ది అన్న ఒక ఆలోచన వచ్చిద్ది. మనకి అంటే మన సంకల్పం మంచిదైతే ఆ దేవుడు అనేవాడు ఏదో ఒక రోజు అలాంటి ఒక అవకాశం ఇవ్వకపోతాడా అనిపించిద్దండి. వంకాయలు ఇవన్నీ కూడా అంటే గ్రో బ్యాగ్స్ అయినా సరే మనకి 25 లీటర్ బకెట్ సైజ్ ఉంటాయి కదా, వాటిలో ఒక్కొక్క మొక్కను పెట్టుకుంటే చక్కగా ఇలా హెల్తీగా మంచి మంచి ఈల్డ్ వచ్చిద్ది అనమాట. చెట్టు నిండా పువ్వులు, పిందెలు, కాయలు అలా చక్కగా ఉన్నాయన్నమాట. అంటే మనం చేసే కొద్దీ దాని గురించి అనుభవం వచ్చిద్దండి, ఇంట్రెస్ట్ వచ్చిద్ది. అలాగే మనకి మైండ్ స్ట్రెస్ ఫీల్ అయ్యేటప్పుడు ఇలాంటి కొన్ని మొక్కల్ని చూసామంటే ఎంతో రిలీఫ్గా, రిలాక్స్గా అనిపించిద్ది అనమాట. ఈ గార్డెన్ గురించి మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవైతే నాటు గులాబీలు. పాపం నాకు కూడా చాలాసార్లు స్టెమ్ కటింగ్స్ అయితే ఇచ్చిందండి. నాకు ఎలుకల వల్ల అవైతే ఒక్కటి కూడా నిలబడలేదు. ఈసారి వెళ్ళాను కానీ ఏమి తీసుకొచ్చుకోలేదనమాట. ఏమన్నా కొంచెం పెద్ద మొక్కలు అయిన తర్వాత తీసుకెళ్తాను లెక్క అని చెప్పేసి. దానిమ్మ చెట్టుది కూడా పెద్ద గ్రో బ్యాగ్ అండి. అది దగ్గర దాదాపు ఒక 50-60 కేజీల మట్టి అయితే పడిద్ది అనమాట. అంత వెయిట్ ఉన్నది. అందుకని దానికి అంత స్పేస్ ఇవ్వబట్టే అంత హెల్తీగా ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా ఇంకొకరు అలాగే పెట్టేసిపోయిన మొక్క అనమాట. ఇంకా మనకి ఇన్ని మొక్కల మీద ఎవరన్నా వదిలేసిపోయిన మొక్కలు కూడా కష్టం అనిపించదండి, చక్కగా పెంచుకోగలుగుతాము. లూనా వాళ్ళ పప్పి అన్నమాట. చిన్న పిల్లలు ఉన్న ఇలాంటి కుక్క పిల్లలు ఉన్న టైం పాస్ అయితే చాలా బాగా అయిద్దండి. కాకపోతే వాటి కేరింగ్ కూడా అలాగే ఉంటది. మనం పసిపిల్లల్ని ఎలా చూసుకుంటామో వాటిని అలాగే చూసుకోవాలి. కానీ అవి చాలా విశ్వాసంగా మన మీద చాలా ప్రేమతో ఉంటాయి అన్నమాట.